ఇప్పుడు మినపప్పు, అంతకంటే కొద్దిగా తక్కువ శెనగపప్పు, రెండు వేయించుకోవాలి. ఇలాగా నూనె వేయకుండా ఇంత వేగితే చాలు. ఇది వేరే ప్లేట్లో చేసుకుందాం. ఇప్పుడు ఈ మాత్రం ఎండుమిరపకాయలు, సుమారు వంద గ్రాముల ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. వేయించిన శనగపప్పు, మినపప్పు చల్లారబెట్టుకోవాలి. మిక్సీలో వేస్తాం కదా, అందుకోసం. ఎండుమిరపకాయలు మాత్రం బాగా వేయించాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇంట్లోనే ఇలాగే అట్టు పెట్టుకుందాం కొంచెంసేపు. వీటిని మిరపకాయలు గ్రైండ్ చేసుకుందాం. చివరిగా ఇందులో ఇంత చింతపండు వేసి గ్రైండ్ చేయాలి. ఇంకా ఆఖరిలో ఉన్నటువంటి ఈ ఎండుమిరపకాయలు కూడా వేసి చక్కగా గ్రైండ్ చేయాలి. పొడిని ఇందులో వేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆగి డబ్బాలో వేసుకుందాం. ఈ మినపప్పు కారాన్ని ఇటువంటి డబ్బాలో పెట్టుకోవాలి. ఇలా మినపప్పు కారం మొత్తం ఒక డబ్బాలో తీసుకోవాలి. ఇటువంటి డబ్బా అనే కాదు, ఏదైనా ఒక డబ్బాలో తీసుకుని ప్యాక్ చేసుకుంటే మనకి కనీసం ఒక మూడు కిలోల వంకాయలకి వస్తుంది. Thank you for watching.